ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత మహమ్మద్ ఉస్మాన్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్ వేడి కొనసాగుతూ ఉంది. ప్రజలంతా అధికారం వైపు ఉన్నారా, అధికార పార్టీ వైపు ఉన్నారా, లేకపోతే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. ఇంకొకటి గేమ్ ఆడిరు వీళ్ళు నిన్ననే ఫ్రైడే రోజు, ఏమని మైనార్టీ ఓట్లు బీఆర్ఎస్ వైపే ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళకి ఎట్లా మలచాలంటే తిప్పాలంటే ఒక మైనార్టీ క్యాండిడేట్ని ఇవ్వాలని. నా దృష్టిలో అజరుద్దీన్ మైనార్టీ క్యాండిడేటే కాదు. ఒకవేళ క్యాండిడేటే అయితే గతంలో ఈ అసదుద్దీన్ ఓవైసీ అనే ఒక ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అజరుద్దీన్ని గెలవనీయకుండా చేసిండు. మీకు కూడా ఐడియా ఉండొచ్చు 2023లో. ఈరోజు ఆ రోజు కాంగ్రెస్కి ఇంటికి మాట్లాడిన అసదుద్దీన్ ఓవైసీ గారు ఈరోజు నవీన్ యాదవ్ గారిని మద్దతు పలుకుతున్నారు. అది ఏ పార్టీ అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. బీహార్లో మాట్లాడుతున్నారు కాంగ్రెస్కు హరావ్ అని చెప్పేసి, మళ్ళీ హైదరాబాద్ మే బీఆర్ఎస్కు కాంగ్రెస్కు జీతావు, గుజరాత్ మే కాంగ్రెస్కు హరాओ, హైదరాబాద్ మే కాంగ్రెస్కు జీతావు. ఇదేందని రాజకీయం నాకు అర్థమైతే లేదు. రెండోది, ఇక్కడున్న మైనార్టీలు 110% బీఆర్ఎస్ వైపే ఉన్నారు. ఇక్కడ చూస్తలేరు వాళ్ళు, కుల్లా కుల్లా చెప్తున్నారు, డోర్ టు డోర్ పోతున్నారు. నేను ఒక రంగారెడ్డి జిల్లా మాజీ జిల్లా అధ్యక్షుడు 2 టైమ్స్ చేశాను. నాకు ఇక్కడ డోర్ టు డోర్ నాకు తెలుసు. అన్నా మీరు ఎందుకు తిరుగుతున్నారు? సైలెంట్ ఓటింగ్ 100% కేసీఆర్ గారికే మేము గిఫ్ట్ ఇస్తాం. సునీతమ్మని గెలిపించుకొని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తాం. ఎవరికి మంత్రి పదవులు ఇచ్చినా ఇంకేది ఇచ్చినా ఇంకేది ఇచ్చినా మేము తిరిగేటోళ్ళం కాదు. మేము 9.5 సంవత్సరాలు మేము బీఆర్ఎస్ పార్టీ ఉప్పు తిన్నాం. మా బిడ్డల పెళ్లిళ్ళకు మాకు షాదీ ముబారక్లు ఇచ్చారు, మా డెలివరీలో అయితే కేసీఆర్ కిట్లు ఇచ్చారు. ఏ ప్రభుత్వం మాకిలే. ముసలోళ్ళు అంటున్నారు 200 ఉన్న పింఛన్ని 2000 రూపాయలు చేసి ఇవాళ కూడా आज भी बेटा हम लोग केसीआर साहब के पेंशन पे जी रहे हम, इन्हें 4000 देता हूँ बोला 4 रुपये नहीं दिया और वो पेंशन अभी रोक दे रहा అన్నట్టు మాట్లాడుతున్నారు ప్రజలంతా.
అసెంబ్లీలో మైనార్టీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందంటూ ఎంఐఎం పార్టీ నేతలు అనేక సందర్భాల్లో కూడా ప్రస్తావించారు, ప్రసంగించారు. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లోకి వచ్చేసరికి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎందుకు ఏ కోణంలో సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
ఈ లాస్ట్ టైం నవీన్ యాదవ్ గారు మీరు తెలుసు అనుకుంటా మీకు, ఎంఐఎం నుంచి పోటీ చేశారు. ఏ పార్టీ కార్యకర్త ఆయన? కాంగ్రెస్ కే కండవే మే ఎంఐఎం కా సిపాయి, అంటే కాంగ్రెస్ కండువాలో ఎంఐఎం కార్యకర్త ఉన్నాడు. అయితే వాళ్ళు కార్యకర్తని గెలిపించుకోమని చెప్తారు కదా, అసెంబ్లీలో మాట్లాడతారు కాంగ్రెస్ కా నామ్ ఖతం కర్దో. మళ్ళీ ఇలా వాళ్ళ కార్పొరేటర్లు వాళ్ళ స్టార్ క్యాంపెయిన్స్ అందరు తిరిగి అసద్ భాయ్ భేజే మేరకు అమ్మా అస్సలాము అలైకుం కాంగ్రెస్ కోడదాలో హాత్ కోడదాలో అని మాట్లాడుతారు. అసలు ఎంఐఎం పార్టీని ఎవరు నమ్మేటోడే లేడండి. ఎంఐఎం ఏంది, కాంగ్రెస్ ఏంది, ఇద్దరు తోడు దొంగలేలు.
గతంలో కేసీ మరి మరే దమ్తా కేసీఆర్కే సాత్ రహతాం అన్నాడు. అంటే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గోడ మీద పిల్లిలాగా జంప్ అయ్యే రకాలు వీళ్ళు.
ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లింల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్తా ఉన్నారు. మరోపక్క చూసుకుంటే ఎంఐఎం పార్టీ మద్దతు తెలపడం వల్ల బలం రెట్టింపు అయింది. బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నవంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
అంటున్నారు కదా. ఇప్పుడు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కి జితావు అంటుంది కదా, 110% కాంగ్రెస్ ఓడిపోతాయి. ఇక్కడ ఎక్కడ జితావు అని ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ చెప్పిండో, ఉస్మాన్ని గెలిపియండి అంటే ఉస్మాన్ ఓడిపోతాడు. ఇవాళ నవీన్ యాదవ్ని జితావు అంటున్నాడు అంటే మాకు అర్థమైపోయింది నవీన్ యాదవ్ గోల్ ఓడిపోతాడు. వాళ్ళంతా షోకుటపండి. ఇది మైనార్టీ ఓట్లు ఎంఐఎంకి కానీ కాంగ్రెస్కి కానీ లేవు. ఆ పాపం పిల్లగాని పేరు హెచ్వైసి సల్మాన్ అని ఒక మైనారిటీ క్యాండిడేట్ పోటీ చేస్తుంటే నీ కార్యకర్తనే ఉండే, నువ్వు నీకు అంతే చిత్తశుద్ధి ప్రజల మీద ఉంటే నీ క్యాండిడేట్ని పోటీ చేపించి నువ్వు గెలిపించుకొని నువ్వు చేసేది ఉండే. మై జాకే ఓ కరా ఏ కరా అన్నీ వేస్ట్ మాటలండి, పనికిరాని మాటలు అవన్నీ రావు. కాంగ్రెస్ పార్టీ రాదు, మంచి మెజార్టీతో బీఆర్ఎస్ గెలుపు ఉంది ఇక్కడ.
అంటే మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కూడా మంత్రి పదవి కేటాయించారు. ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే ముస్లిం మైనార్టీలో ఉన్నటువంటి బలం ఇంకా రెట్టింపు స్థాయిలోకి వెళ్ళిపోయింది. మైనార్టీలు మొత్తం కూడా మా వైపే ఉన్నారంటూ కూడా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అజరుద్దీన్ని మినిస్టర్ ఇచ్చారంటారు కదా ముస్లిం క్యాండిడేట్ అని. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ముస్లిం అందరూ వచ్చి ఓటేయాలా ఇక్కడ? లేదు జూబ్లీహిల్స్ ప్రజలే ఓటేయాలా? జూబ్లీహిల్స్ ప్రజలకి మా అజరుద్దీన్ అంటే ఎవరో తెలియదు, ఒక క్రికెటర్ అనేది తెలుసు. కానీ ఇక్కడ ఆయనకి ఏముందండి అసలు? అజరుద్దీన్కి ఇస్తే అంత మైనార్టీలు తిరగబడి ఓటేస్తారని అంత స్వార్థపరులు మైనార్టీలు కారు. మాకుంటుంది ఆయన కానీ ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి మైనార్టీ బలం అనేది కేసీఆర్ సార్కి బీఆర్ఎస్ పార్టీకి ఉందండి.
అంటే ఇక్కడ చాలామంది ముస్లిం మైనార్టీలు అడుగుతూ ఉన్నారు, ఒకవేళ అజారుద్దీన్ కనుక మంత్రి పదవికి సామర్థ్యుడైతే ఎమ్మెల్యేనే పోటీ చేయించాలి కదా, ఎందుకు ఎమ్మెల్యేని పోటీ చేయించకుండా పక్కకు తప్పించి నవీన్ యాదవ్ని ఎందుకు పెట్టినట్టు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ దగ్గర కూడా ఇలాంటి ఏమన్నా తీసుకొని వచ్చారా ఏదైతే ముస్లిం సంబంధించినటువంటి సామాజిక వర్గం?
మా దగ్గరకు వచ్చారు. ఫస్ట్ వాళ్ళు మైనార్టీకి వ్యతిరేకమని ఎక్కడ చూపించారు మీకు తెలుసా? హెచ్వైసి సల్మాన్ నామినేషన్ క్యాన్సిల్ చేయించే మైనార్టీకి వీళ్ళు యాంటీ అని ప్రూవ్ చేశారు. రెండోది అజరుద్దీన్ని మినిస్టర్ పదవి ఇస్తే మైనార్టీలు అంతా మా దిక్కు తిరుగుతారని, అది రెండోది రాంగు. మూడోది సిఆర్పిఎఫ్ వాళ్ళ ల్యాండు మా ముస్లిమ్స్ వాళ్ళకు ఇది మీ బొందలగడ్డ జాగా అని చెప్పి నెక్స్ట్ డే వాళ్ళ రియాక్షన్ అయింది. ఎవరిది? ఆర్మీ వాళ్ళది. ఇక్కడ వస్తే తరిమి తరిమి కొడతామని. అంటే ఇంకెన్ని రోజులు మమ్మల్ని మబ్బ పెడతారు, మమ్మల్ని తొక్కుతారు. ఇప్పుడు అజరుద్దీన్ ఇచ్చేసిన మైనార్టీలు అని తిరిగిపోయారంటే తప్పు ఆలోచన అండి. వాళ్ళు ఆలోచించుకుంటారు, ఆలోచించుకొని ప్రతి గడప గడపకు పోండి, కోన్ బాబా అజరుద్దీన్, అజరుద్దీన్కు ఖానా ఖాదు మీరా పేట పడతా అని అడుగుతారు మా వాళ్ళే.
అంటే ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేస్తాం, ముస్లిం మైనార్టీలను కడుపులో పెట్టి చూసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ముస్లిం సామాజిక వర్గం అంతా కూడా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఓట్లేసే పరిస్థితులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉంటాయా?
బీజేపీలో మోదీ మంచోడంటే ఒకసారి నమ్ముతాం, కానీ ఇక రేవంత్ రెడ్డి ఇది చేస్తా అది చేస్తా అంటే నమ్మే ప్రజలు ఎవరు లేరండి.
ఎవ్వరు నమ్మరు. ఓటు అయితే వదిలేయండి, మీకు 14 తారీఖు రోజు బాక్స్ లోపల అయితే తెలిసిపోతుంది. నేనైతే కోరుకుంటున్నా, ఒక యంగ్ పిల్లగాడు తమ్ముడు నవీన్ యాదవ్ గారు కనీసం డిపాజిట్ అయినా రావాలి ఆయనకు. రాకపోతే ఖతం, చాప్టర్ క్లోజ్.
డిపాజిట్ బీఆర్ఎస్ పార్టీకి రాదు, కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మెజార్టీ వస్తాయి, డబ్బులు ఖర్చు పెట్టకుండా గెలుస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు ఒక ఆడపిల్ల ఏడుస్తేనే వాళ్ళ మీద నవ్వే రకాలు వీళ్ళు. డబ్బులు పెట్టకుండా మేము గెలుస్తామంటారు. డబ్బులు అయితే మా పెద్ద మనిషి ktr గారు చెప్పారు, ఎవరు ఇచ్చినా తీసుకోండి, మీకు ఎవరు కరెక్టో వాళ్ళకు ఓటేయండి అన్నారు. ప్రజల దగ్గర పోతే మాకు బీఆర్ఎస్ఏ కరెక్టు, కేసీఆర్ కావాలా, ktr కావాలా, మాకంటే సునీతమ్మనే కావాలా, మా ఆడబిడ్డ మాకు కావాలా, ఈ రౌడీ పరిపాలన మాకు వద్దు, మేము ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తాం, చెప్పం, చూపిస్తామని చెప్తున్నారు. అంతే.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను ప్రలోభ పెడతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు అంటూ కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా? ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోంశాఖ మినిస్టర్గా కొనసాగుతూ ఉన్నాడు, లా అండర్ కూడా పూర్తి మొత్తం ఆయన కంట్రోల్లో ఉంటుంది. That Jubilee Hills నియోజకవర్గం అనేది రేవంత్ రెడ్డి పక్కనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఉంటాయంటారా?
ఇప్పుడు హోమ్ మినిస్టరే ఇప్పుడు దాకా ఒక సీఎం హోమ్ మినిస్టర్ ఇవ్వలేదంటేనే ఆయన సీట్కి ఎంత అవసరం ఉందో అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు ఓటర్లను భయపెడుతురా భయపెట్టిస్తురా లేదా అనేది నేను చెప్పకుండా ఓటర్లను అడిగితే మీకు తెలుస్తుంది. నిన్నటికి నిన్ననే మీ రేషన్ కార్డులు పోతాయి, మీకు నల్లలు బంద్ అవుతాయి, మీకు కరెంట్ బంద్ అవుతాయి అంటే ఆ భయపెట్టుడే కదా, అది ధమ్కిలు ఇచ్చినట్టే కదా. ఇంకా ఆయనే వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఇంకొకటి క్యాండిడేటు పిల్లగాడు క్యాండిడేటు ఆయనే అంటున్నాడు, ఒక్క కార్యకర్త గల్లీ దాటలేడు, మీరేంది మీ బాస్ వచ్చినా అని అంటున్నాడు. ఆయన ఆ మాట అన్నాక మా జోరు ఇంకా పెరిగింది. ఇక్కడ మేమేం అల్లటపల్లం కాదు, ఉద్యమాలు చేసి ఉద్యమాలు చేసి తీసుకొచ్చిన తెలంగాణ ఇది. కేసీఆర్ అడుగులు అడుగు వేసి నడిచిన తెలంగాణ ఇది. మేము తెలంగాణకి జాతిపిత కేసీఆర్ ఆయన.
కానీ ఇక్కడ వాళ్ళు బలంగా చెప్తున్నారు, 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ ముస్లింలకు చేసింది ఏం లేదు, ముస్లింలను మభ్యపెట్టి ముస్లింలకు అన్యాయం చేసిండని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినట్టు నుంచి నేటి వరకు కూడా ముస్లింలకు పెద్దపీట వేస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఒక బీఆర్ఎస్ నేత కావచ్చు, ఒక మైనార్టీ సెల్ సభ్యుని కావచ్చు, మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇవన్నీ చెప్పకన్నా బెస్ట్ ఒకటి చెప్తాను బ్రదర్. షాదీ 9.5 సంవత్సరాల్లో షాదీ ముబారక్ చెక్కులు గవర్నమెంట్ ఆన్ రికార్డు, ఏదో ఉస్మాను అనడం కాదు, గవర్నమెంట్ ఆన్ రికార్డు ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి చూడండి ఎన్ని షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మీలు ఇచ్చినాం. ఇది ఒకటి తెలుసుకోండి. రెండోది, కేసీఆర్ చేసినంత బెనిఫిట్స్ మైనార్టీలకు, ఇంకా వేరే కులాలకు కూడా, అంటే నేను మైనార్టీ కాబట్టి మైనార్టీ గురించి మాట్లాడతాను. షాదీ ముబారక్ ఇచ్చిండు, అన్ని విధాలుగా ఇచ్చిండు. కొన్ని కొన్ని జాగాల మా దగ్గర ఈ 1,30,000 చిల్లర ఓట్ బ్యాంక్ ఉంది మా మైనార్టీలది.
నెలలో ఒక 20-30 పెళ్ళిళ్ళు అవుతాయండి మాకు. ప్రతి ఇంటిలో ఏదో ఒక ఇంట్లో చూస్తే పెళ్ళి అయితేనే ఉంటుంది. ప్రతి నెలలో ఒక 10 లక్షలు ఏ ప్రభుత్వం ఇచ్చిందంటే షాదీ ముబారక్కి? మాదే మాట్లాడుతున్నా, జూబ్లీహిల్స్లో ఒక కాన్స్టిట్యున్సీలో 1 లక్ష మందిలో లెక్క చెప్తున్నా. ప్రతి నెల షాదీ ముబారక్ పేరు మీద 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఒక కాన్స్టిట్యున్సీలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది. వీళ్ళ ప్రభుత్వం కానీ గతంలో కానీ ఎవరైనా ఇచ్చిన చరిత్రలో లేదు. ఇప్పుడు రిజర్వేషన్ అంటారు, ఒకటి మాకు డ్యూటీలు రాలేదా? మాకు ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి, మన ఏమైనా స్కాలర్షిప్లు అని చెప్పేసి మాకు ఎక్కువ వచ్చినాయండి. 9.5 సంవత్సరాల్లో మాకు వచ్చినాయి. నా బిడ్డకు కూడా వచ్చింది, ఇద్దరు పిల్లలు చదువుతున్నారు, వాళ్ళకు కూడా వచ్చింది. ఇంకేం చేయాలంటే అంటే వీళ్ళకు ఇట్లా చూపించి ఇవ్వాలనా? గవర్నమెంట్ కేసీఆర్ గారు ఏం చేశారంటే ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ ఏదన్నా ఆన్లైన్ చేసుకోమన్నారు. ఆన్లైన్ ద్వారానే వాళ్ళకు వచ్చినాయి, అకౌంట్ అకౌంట్ వచ్చినాయి, ఆన్లైన్ ఆన్లైన్ పోయింది అమౌంట్. ఇంకా దీనికన్నా ప్రూఫ్ ఏం కావాలి? చరిత్రలో బ్యాక్ 9.5 2 years back పోయి వాళ్ళు చెక్ చేసుకోమని చెప్పండి, మొత్తం తెలిసిపోతుంది వాళ్ళకి. మైనార్టీకి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది ఏం చేయలేదు వాళ్ళకి తెలిసిపోతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు ఏం చెప్తా ఉన్నారు? ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి డెవలప్మెంట్ గురించి చెప్తా ఉన్నారా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారా, లేకపోతే కేంద్రం ఉన్నటువంటి బీజేపీ పార్టీ గురించి చెప్తా ఉన్నారా? ఎవరు గెలిస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుందనే మీ వద్దకి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవాలంటే రెండే రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటి 6 స్కీమ్లు, 420 పెట్టిన దాని లోపల పెట్టిన సబ్జెక్టులు 420. ఈ వీటిల గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది. దీంట్లో మనకి ఏమి ఇచ్చిండు మనకేమి ఇచ్చిండు అని. ఇచ్చింది ఒకటే ఒక బస్సు ఇచ్చిరయ్యా, మేము ఏమైనా 24 గంటలు రోడ్ల మీద తిరిగేటోళ్ళం ఆడోళ్ళం. గతం ఆ సంవత్సరము చలో ఇచ్చిర్రు. ఇప్పుడు మా మొగుళ్ళ జేబుల నుంచి, మా కొడుకులు మా భర్తల జేబుల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళకి టికెట్ పెంచి ఇస్తున్నారు అంటారు. 100% బీఆర్ఎస్ వైపే ఉందండి. ఇంకా దీంట్లో చెప్పేది అవసరం లేదు. ఇది నేను ఒక పార్టీ కార్యకర్తగా కాదు, ఇక్కడ తిరిగి తిరిగి వస్తున్నా కాబట్టి నాకు తెలుసు. ఎవరికి అడిగినా చిన్న పిల్లగాని తీసుకుని ముసలోళ్ళ దాకా బీఆర్ఎస్ పార్టీకే వైపే ఉన్నారు. 100% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. 100% బంపర్ మెజార్టీ. 16,000 కాదు లాస్ట్ టైం లాగా, ఇప్పుడు 46,000 మెజార్టీతో వస్తుంది అని చెప్తున్నాను నేను.